అవతల వాళ్ళ దగ్గర మాట పడుతున్నాం.
అవును.
డీడీ జాయిన్ చేసేయమన్నారు, చేస్తాం. అవతల వాళ్ళ దగ్గర మాట పడుతున్నాం. కే వ్యాలెట్, కే ఎక్స్చేంజ్, అసలు కే ఎక్స్చేంజ్ ఎప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చి అందులో రూపాయి కూడా విత్డ్రా చేయలేకపోతున్నాం.
అవును.
ఇది ఏంటంటే ఇన్ కేస్ అంటే మీరు నేను అని ఎవరం కాదు, ఆయనకి ఏదైనా అయ్యింది అనుకోండి, వీటంతటిని ప్రాసెస్ ఎవరు చేస్తారు, నేను ఒక్కడినే, నాకు ఒక్కడికే తెలుసు, ఎవరికి చెప్పను అంటారు.
హ్మ్. హ్మ్.
అదైతే రాంగ్ మెథడే కదా. ఈవెన్ ఒక టీం ఉండాలా, టీం బట్టి, లేదంటే ఒక సిస్టమేటిక్ ఉండాలి, ఇలాగ ఇలా వెళ్ళాలి అనేది.
అవునవును. హ్మ్.
మొన్న ఆయన ఫెడరల్ స్ట్రోక్ వస్తుంది, ఈవెన్ అది సీరియస్ అయిపోతే ఏమంటది, ఏం చెప్పలేం కదా.
హ్మ్. హ్మ్.
అదే ఆయన అక్కడ ఆయన మీద నెగిటివ్ ఉన్నందుకు ఆయన చేసే పనికి కరెక్ట్గా సూట్ అవుతుంది అనమాట.
ఆహా!
ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయితే ఈ విధంగా వన్ బై వన్ స్టెప్ వెళ్తే బాగుంటది. కే ఎక్స్చేంజ్ 3 సార్లు వచ్చింది, ఆగింది.
ఆ!
బీటీసీ ఉంది, బీటీసీలో మీరు కాయిన్స్ అమ్మారా?
బీటీసీలోనా? ఆ! అమ్మాం.
వచ్చాయా మీకు?
నేను అమ్మడం అంటే ఏదో 100 రూపాయలు 200 కాదు, నేను 500 రూపీస్ పెట్టుకున్నాను. అది ఇంకా రేట్ రాలేదు కాబట్టి అట్లే ఆగిపోయింది.
మీరు 500 పెట్టారు, మీకు ఇప్పుడు ఈ రోజు రేట్ ఉంది 100 రూపీస్.
ఆ!
100 రూపీస్ పెట్టండి. నేను 3 మంత్స్ అయింది పెట్టి, ఇప్పుడు వచ్చి సేల్ అవ్వట్లేదు.
ఆ!
కిందనేమో రీసెంట్ ట్రేడింగ్ ఏముంచి 100 ఇన్ని కాయిన్స్ సేల్ అయ్యి ఇన్ని కాయిన్స్ సేల్ అయ్యి అని మాత్రమే చూపిస్తుంది.
ఆ!
ఈవెన్ మేము అలా 10 మెంబర్స్ పెట్టాం, కొన్ని ఒకరిది కాకపోతే ఒకరిదైనా సేల్ అవుతుంది, ఎవరిది సేల్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏమని అడిగితే ఇంకా మార్కెట్ కొన్నోళ్ళు లేరు అంటున్నారు.
హ్మ్.
కిందనేమంచి రీసెంట్ ట్రాన్సాక్షన్ లోనేమంచి 30,000 మంది కొన్నారు, 40,000 మంది కొన్నారు అంటున్నారు.
హ్మ్.
30,000 మంది కొంటే ఇక్కడ పెట్టిన 5 కాయిన్లు ఎందుకు సేల్ అవ్వండి?
ఓకే.
30,000 మంది అంటే 30,000 కాయిన్లు కొన్నప్పుడు ఇక్కడ 5 కాయిన్లు ఎందుకు సేల్ అవ్వవు? ఒక రోజు అయితే సేల్ అవ్వదు.
హ్మ్.
ఈవెన్ ఎవ్రీడే అదే సేల్ అవ్వకపోతే కారణం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఆర్డర్ క్యాన్సిల్ అవ్వకపోతే మనం ఇలా చెప్పొచ్చు, ఆర్డర్ కూడా క్యాన్సిల్ అవ్వలేదు, ఆర్డర్ కంటిన్యూలో ఉంది. నేనేం చేశాను, మొన్న ఫస్ట్ 110 కూడా పెట్టాను.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు 150కి వెళ్ళింది కానీ ఇది క్యాన్సిల్ అవ్వలేదు. ఇక్కడ ఉన్న రేటు ప్రకారమే క్యాన్సిల్ అవుతుంది ఏమని 100 ఉంది కదా అని మళ్ళీ 100 కూడా పెట్టాను, 100 కూడా సేల్ అవ్వలేదు.
ఓకే. ఓకే.
అది సార్ నేను 500 కాయిన్స్ పెట్టాను స్టార్టింగ్ బీటీసీ కేవైసీ అయిపోయిన వెంటనే.
ఓకే.
ఈ రోజైనా 500 అవుతుంది కదా అని పెట్టి ఉంచాను, అది ఇప్పటికీ క్యాన్సిల్ చేయలేదు.
ఓకే.
అది సార్, అంటే ఇక్కడ మనం తప్పు ఏది సక్సెస్ అవుతుంది ఏది ఫెయిల్యూర్ అవుతుంది అనేది మన చేతుల్లో లేదు.
ఓకే.
సక్సెస్ అయితే మన డౌన్ లైన్ మనం పొగిడేది ఏమి ఉండదు, ఫెయిల్ అయితే కామన్ అని వల్లే లాస్ అయిపోయాము అనే మాట అంటారు.
హ్మ్. ఉమ్,
ఇప్పుడు నేను కివోలోనైతే నేను <clears throat> ఒక అతను చెప్పాను, ఆయన ఇప్పుడు వరకు నెట్వర్క్ లో అన్నిట్లో ఖర్చు పెట్టుకున్నారు, దీంట్లో 5 lakhs gain అయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు డౌన్ లైన్ మాత్రం గోలెడేస్తున్నారు. ఈయన గెయిన్ అయ్యాడు, ఆయన నన్ను చెప్పుకుంటున్నాడు, నాకు ఈయనే చెప్పాడు అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళ కింద డౌన్ లైన్ లేట్ అంటున్నారు, తిడుతున్నారు రోజు.
ఓకే
ఇది కాయిన్ సేల్ చేసుకోవచ్చు అన్న సంవత్సరం అయిపోతే ఎక్కడ ఒక కాయిన్ సేల్ చేయడానికి అవ్వట్లేదు, ఇది అవ్వట్లేదు, అది అవ్వట్లేదు. మేము ముందే చెప్పాం అండి, ఇది not 1 year 1 day project కాదండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించుకుంటేనే ఈ ప్రాజెక్ట్ ఉంటుందంటే అని మేము చెప్పాం, అంతే కదండి.
ఓకే ఓకే. ఉమ్, ఓకే
ఒకటి ఇక్కడ ప్లస్ మైనస్ ఏంటంటే ఇప్పుడు ఆయన ఆ విధంగా చెప్పారు, కానీ ఇక్కడ ఆప్షన్ ఇచ్చి మనకి సేలబుల్ కాయిన్స్ ఇప్పుడు మనం మీ దగ్గర చూస్తే దాదాపు సేలబుల్ కాయిన్స్ 3000 5000 ఉంటాయి.
ఓకే. అవును.
మరి మన దగ్గరే సేల్ అవ్వకపోతే అందరు 1000 కాయిన్స్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఒక కాయిన్ వస్తుంది సేలబుల్ కాయిన్ మహా అయితే 10 వస్తాయి.
ఓకే.
చెప్తాను వాళ్ళకి కూడా.
ఉమ్,
ఈవెన్ మనం 500 రూపీస్ ఇలా పెడుతున్నాం మన పిల్లల భవిష్యత్తు కోసం.
ఉమ్,
దీని గురించి నేను రామాయణాలు అయ్యి చెప్పలేను. ఒకటి ఇన్కేస్ సక్సెస్ అయ్యామనుకోండి మంచి బాగుంటుంది, ఫెయిల్యూర్ అయ్యామనుకోండి బాగోదు అనేసి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేశాను.
ఉమ్, ఓకే.
ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పడం అయితే 50 మంది చెప్పాను, అందులో 6 వచ్చారు.
ఉమ్,
6గురులో 2 పనిచేశారు, మిగతా వాళ్ళు జాయిన్ అయ్యి ఉన్నారు అంతేనండి.
ఉమ్.
సార్
ఓకే ఓకే.
చెప్పండి, ఏదో చెప్తున్నారు.
పర్లేదు సార్, మీకు బాగానే ట్రై చేశారు, కైన్స్ సంపాదించుకున్నారు. ఇప్పటివరకు ఈ జర్నీలో ముందుకు వచ్చారు. కానీ మీకు అక్కడ ఇన్కమ్ రావట్లేదు అని చెప్పి మళ్ళీ వేరే కంపెనీలోకి వెళ్ళిపోయారు.
ఇంకా వెళ్ళిపోలేదు అలాంటి వాళ్ళ దగ్గర మనం మాట పడాలి కదా, పడాలా లేదండి?
ఓకే. ఉమ్, ఓకే ఓకే.
ఓకే కాదు సార్, పడాలా లేదండి?
మాట పడాలంటే మనకు సమాధానం లేకుంటే పడాల్సి వస్తుంది. మనకు సమాధానం ఉంటే పడాల్సిన అవసరం లేదు.
మరి ఇప్పుడు ఇక్కడ సమాధానం లేనట్టే కదా. అంటే ఆయన చూడండి, నేను జాయిన్ చేసిన ఆయన మంచి ఇన్కమ్ సంపాదించాడు, ఆయన నన్ను పొగుడుతున్నాడు, కానీ ఆయన కింద డౌన్ లైనర్స్ ఆయన తిడుతున్నారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మరి హార్డ్ వర్క్ చేశాడు, 4 రూపాయలు వచ్చాయి, కాకపోతే మరి రెండో స్టెప్ వెళ్ళాలంటే భయం వేస్తుంది ఆయనకి.
ఓకే.
అది సార్.
సార్ సార్ మీకు ఎంత ఉన్నాయి కాయిన్స్ టోటల్?
నాది 2 lakhs ఉన్నాయి సార్.
2 lakhs coins ఉన్నాయా? మీరు అన్ని కారు విన్నరు, బైక్ అన్ని కంప్లీట్ అయ్యింటాయి.
నేను ఏది విన్నర్ అవ్వలేదండి.
విన్నర్ కాకుండానే?
ఎందుకంటే నాకు కిలపర్తి వెంకట్రావు అనే వ్యక్తి మా గ్రాండ్ ఫాదర్ తోటి పనిచేసిన వ్యక్తి.
ఓకే.
ఇది వన్ ఆఫ్ the fraud అనమాట ఆయన.
ఆహా.
ఓకే, కొడుకు చచ్చిపోయిన తర్వాతైనా మారాడు అని కాన్సెప్ట్ లో మాత్రం నేను వచ్చాను.
ఆహా.
ఫస్ట్ పాయింట్ మీకు ఆల్రెడీ ముక్క చెప్పాను 6 months back.
గుర్తుందో లేదో మరి నాకు తెలియదు.
ఓకే.
అంటే వన్ ఆఫ్ the fraud అనమాట.
ఆహా!
ఈవెన్ కొడుకు చనిపోయిన తర్వాత మారొచ్చు కదండి, ఇంకేం చేసుకుంటాను నేను డబ్బు అన్న పరిస్థితిలో కొందరు ఉంటారు.
ఆ!
ఆ విధంగా మారాడు అనే కాన్సెప్ట్ ఓకే. నా అప్లైనర్ చెప్తే నేను వెంటనే చెప్పాను, ఆయన మంచోడు కాదు, ఎందుకంటే ఆయనతో పనిచేసిన వాళ్ళు ఆయన విజేతలోనే డబ్బులు ఎగ్గొట్టేసి ఇలా అలా అలా ఇలా చాలా చీటింగ్లు చేసిన వ్యక్తి ఆయన ఇండివిజువల్ గా అయితే.
ఆ! హ్మ్. ఆ!
మీరు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే మీరు ఎలాగా ఊప్స్ పెట్టుకున్నారు, మేము ఊప్స్ పెట్టుకున్నాం అందు మీద.
ఓకే.
ఎందుకంటే 2 lakhs coins ఉన్నాయంటే ఆసమాస్ కాదు కదండి.
ఓకే.
రేపు ఉదయం ఆ కాయిన్ వాల్యూ 1000 అయినా సరే మనం ఒక విధంగా సేవ్ అవునట్టే.
ఓకే.
ఆ విధంగా మరి అందుకని నేను ఎక్కువ టీం చేయట్లేదు. అలా అని నేను జాయిన్ చేసిన చేయలేం కదా సార్.
కరెక్టే. కరెక్టే. ఏదో ఒకటి చేస్తేనే కదా మనకు.
ఇప్పుడు మనం ADMS లోని మనం స్టార్టింగ్ లో ఉన్నాం, మనం అంతా బ్యాక్ వెళ్ళిపోయాం.
ఓకే. అవునవును.
ఈ రోజు వచ్చినోడు వాడి ప్లేస్ స్లిప్పులు చూపిస్తున్నాడు, నాకు పర్ డే ఇంత వస్తుంది అంత వస్తుంది అని.
హ్మ్.
అంటే మనం అది ఆల్రెడీ చూసి వెహికల్స్ ఎలాగున్నాయి అన్ని చూసి వెహికల్ తొక్కిన వాళ్ళు మనం.
అవునవును.
ఈ రోజు వీళ్ళు వచ్చి మనకు కొత్తగా చెప్తున్నారు ADMS చాలా మంచి కంపెనీ అది ఇది అని.
అవునవును.
మీరు కూడా ఆల్రెడీ మీకు చెప్పుంటారు ఎవరో ఒకరు.
అయితే ADMS అనేది మనం స్టార్టింగ్ దశలో మనకు వెహికల్స్ లేనప్పుడే జాయిన్ అయ్యాం సార్. నువ్వు నేను కూడా జాయిన్ అయ్యాను దాంట్లో.
అది అవును,
వెహికల్సే లేనప్పుడు మనం ఓన్లీ అది బ్రోచర్స్ పట్టుకొని దాని ప్లాన్ షోరూమ్లు వెహికల్స్ కూడా మన దగ్గర లేవు ఎక్కడ.
అంటే మనకు షోరూమ్ లేనప్పుడు షోరూమ్స్.
వెహికల్స్ ఇంకా మ్యానుఫ్యాక్చర్లోనే ఉన్నాయి, ఏదో ఒకటి రెండు డెమో తీసుకొచ్చారు. ఆ మూమెంట్లో మనము బ్రోచర్ మీద ఉన్న కాన్సెప్ట్ని చెప్పి సీనియర్లు చెప్పడం వల్ల ఇని మనం ఇంకొకరికి చెప్పి బిజినెస్ తీసుకొచ్చాం.
ఎస్.
అంటే ఏం లేనప్పుడు చాలా స్ట్రగుల్ పడ్డాము, ఇబ్బంది పడ్డాం. ఓకే,
చెప్పండి.
అర్థమవుతుందా సార్?
చెప్పండి.
ఏమి లేనప్పుడే, వెహికల్స్ లేనప్పుడే మనం వర్క్ చేసాము, బాగా హార్డ్ వర్క్ చేసాము, కొంత ఎంతో అంత ఇన్కమ్ తీసుకున్నాము. తర్వాత ఏమైందంటే దాని మీద మనకు వెహికల్స్ వచ్చిన తర్వాత షోరూమ్లు ఉన్న తర్వాత కూడా షోరూమ్ వాళ్ళకు కూడా వెహికల్స్ సెల్ కావట్లేదు. వెహికల్ సెల్ కావట్లేదు అంటే అర్థమైంది, దానికి ప్రతి ఒక్కరికి ఏమని చెప్పా మనం, ఈఎంఐ పద్ధతిలో కొనుక్కోవచ్చు, లేదా 15,000 పెట్టి మీరు బిజినెస్ చేస్తే బిజినెస్ మీద వచ్చిన ఇన్కమ్ తోటి మనం వెహికల్ తీసుకోవచ్చు అని రకరకాలు చెప్పాము. అది చెప్పడం వల్ల ఏమైందంటే బిజినెస్ వెళ్ళిపోయింది. తర్వాత మనకు ఇన్కమ్ ఎంతో అంత వచ్చింది, కానీ దాన్ని నిలబెట్టకపోవడానికి కారణం ఏంటంటే దాన్ని ఇంకా ఫుల్ నిర్మాణంలోకి రాలేదు. కంపెనీ Full నిర్మాణంలోకి రాలేదు కాబట్టి అంతలోపల మనం వెళ్ళిపోయాం బయటికి.
Yes sir.
ఓకే, అంతలోపల మనం బయటికి వెళ్ళిపోయాం కాబట్టి మనకేమనిపించిందంటే ఇవన్నీ కంపెనీలు ఇట్లే ఇబ్బంది పెడుతున్నాయి కదా అని చెప్పి వేరే కంపెనీలకు వెళ్ళిపోవడం జరిగింది.
Yes
సేమ్ అలాగే మనకు కూడా వేరే కంపెనీలకు వెళ్ళిపోవడం ఎందుకోసం అంటే మనకు సక్సెస్ అయ్యే మూమెంట్లో మనము వేరే కంపెనీలకు వెళ్ళిపోయాం కాబట్టి సక్సెస్ అయినాక ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చి మనకే ప్లాన్ చెప్తున్నారు ఏడిఎంఎస్ గురించి.
<laughs> అవునండి.
కరెక్టా? అంటే ఇక్కడ అర్థమైంది, ఇంకా కొద్దిగా ఇంకొక ఫీట్ తోగితే మనకు వజ్రమో గోల్డో దొరికేది.
ఈవెన్ ఇందులో మనకి ప్యాసివ్ ఇన్కమ్ ఉంది కదా సార్ మీకు మరి మీ
వినండి సార్, వినండి వినండి సార్, మీరు చెప్పేదానికి సమాధానం చెప్తున్నా. ఇంకొక అర్ధ ఫీటో ఫీటో తోవేటాలకు మనకు వజ్రము గోల్డో ఏదో దొరికేది. ఇంకొక అర్ధ ఫీటు తోవలేకపోయి ఓపిక నశించి మళ్ళీ కొత్తగా గుంత తోవడం ప్రయత్నం చేశాం. కరెక్టా కదా?
అవునండి.
కొత్త గుంత ప్రయత్నం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఓపిక అనేది సక్సెస్ అయ్యే మూమెంట్లోనే మనం ఇంకో కంపెనీకి వెళ్ళిపోతున్నాం, సక్సెస్ అయ్యే మూమెంట్లోనే మళ్ళీ కంపెనీకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి అక్కడ కంపెనీలు ఫెయిల్ అవుతున్నాయి, కంపెనీలు కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మనకు నెగిటివ్ మైండ్ వచ్చేసింది. అలాగే కీబో కూడా ఇంకా 2 ఇయర్స్ కూడా పట్టవచ్చు సార్, నేను చెప్తున్నా చూడు, ఇంకా 2 ఇయర్స్ కూడా పట్టవచ్చు.
పట్టొచ్చు సార్. ఇప్పుడు నేను కిబోని తప్పు పట్టట్లేదు, ఎందుకంటే మీకున్న హోప్స్ నాకున్న హోప్స్ ఒకటే.
అంటే మీకు అట్లా కాదు, మీకు డబ్బు లేదు, ఇన్కమ్ లేదు, మళ్ళీ ఎన్ని రోజులు అంటే ఓపిక పడతారు సార్, మీరు కాయిన్స్ రూపాయి అమ్మలేదు అది అంటున్నారు కాబట్టి చెప్తున్నా ఈ మాట. అయితే దేనైనా కానీ మనసు పూర్తిగా సంకల్పంతో నమ్ముకొని ఉంటే అది రాయి కూడా వజ్రంలా కనబడుతుంది, వజ్రం కూడా మారే అవకాశం ఉంది. మనసు పెట్టి నమ్మినా నేను దాన్ని తప్ప వేరే కంపెనీ ఏం చేయరాదు అనుకున్నాను నేను. అన్ని కంపెనీలను పక్కకెట్టి నాకు రకరకాల కంపెనీలు వేరే వాళ్ళు వచ్చి కాన్సెప్ట్ చెప్పి వాళ్ళ ఇన్కమ్ చూపించి వాళ్ళకు నాకంటే నాతో పాటు జాయిన్ అయిన వాళ్ళు కూడా, నేను జాయిన్ కాకపోయినా వాళ్ళు వేరే వాళ్ళు జాయిన్ అయితే కూడా వాళ్ళ ఇన్కమ్ కూడా చూశారు, నేను ఇక్కడ సక్సెస్ అయ్యారు. కానీ సక్సెస్ అనేది తక్కువ టైంలో వచ్చే సక్సెస్ ఎక్కువ కాలం నిలబడదు. లాంగ్ టర్మ్ తీసుకునేది ఏదైనా సక్సెస్ కానీ ఏదో ఒక రోజు సక్సెస్ అయితే నమ్మకంతో నేను కీబో నమ్ముకున్నాను సార్. నేను కీబోలో సైన్ అప్ అయినప్పుడే నేను మాటిస్తున్నా సార్.
సార్ నేను కిబోని మాత్రం చూడండి, కిబోని మీరు నేను ఎవరిని కించపరచడానికి ఏమీ లేదు. కాకపోతే ఆయన చేసి మైనస్ నుంచి నేను మీకు చెప్పాను.
కరెక్టే, ఏ కంపెనీ అయినా కానీ మైనస్ ఉంటుంది.
ఇప్పుడు మీ మైండ్ లో ఏంటి ఉన్నది అనేది మీకు తెలుస్తుంది, మీ ఫ్రెండ్కి తెలియదు కదండి. పోనీ మీ వైఫ్కి చెప్తారు మహా అయితే, పిల్లలకి చెప్పలేరు. కొన్ని ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి తీసుకోండి, ఒక వ్యక్తి మైండ్ సెట్ ఏంటుందనేది ఆయనకి మాత్రమే తెలుసు, లేదా ఆయన రాసుకునే డైరీలో.